హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geetha's gallery. ఈరోజు మీకు ఒక మంచి యాప్ గురించి చెప్తాను. ఇది లెర్నింగ్ యాప్ అండి. ఇందులో మొత్తం 108 కోర్సులు ఉంటాయి. ఆ యాప్ పేరేంటంటే ఫ్రీ gurukul app. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫ్రీ గురుకుల్ అని టైప్ చేయండి, యాప్ వస్తుంది. Yoga, tailoring, baking, mehndi courses, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అయిపోయింది కదండి శారీ ప్రీ ప్లేటింగ్, ఇంకా కంప్యూటర్ కోర్సెస్, పిల్లలకి సంగీతం, abacus classes, spoken English, spoken Hindi, ఇలా చాలానే కోర్సెస్ ఉన్నాయి. మొత్తం 108 కోర్సెస్ ఉన్నాయండి. కొంతమంది అనుకుంటారండి, నేను ఇది నేర్చుకోవాలి, అది నేర్చుకోవాలి అని అనుకుంటారు. కానీ బయటికి వెళ్ళి నేర్చుకునే సిచ్యువేషన్ ఉండకపోవచ్చు. ఇన్ కేస్ ఆ ఇన్స్టిట్యూట్స్ దూరంగా ఉండొచ్చు, లేదంటే ఇంట్లో చిన్నపిల్లల్ని చూసుకుంటూ బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఈ యాప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా యాప్ డౌన్లోడ్ చేసి చూడండి, అసలు ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, అసలు ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, మీరు ఏం చేయగలరు, ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఈ యాప్లో మెహందీ నేర్చుకున్నానండి. మెహందీ చాలా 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 బాగా నేర్పించారు. మేడం కూడా చాలా ఓపికగా నేర్పించారు. భరతనాట్యం, కూచిపూడి, ఇంకా సంగీతం క్లాసెస్. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి, అసలు ఇందులో ఏమేమి కోర్సెస్ ఉన్నాయి అని. నేను ఇది అంతా స్క్రీన్ రికార్డింగ్ చేసి మీకు చూపిస్తాను, చూడండి. ఇది ఏ ప్రమోషన్ వీడియో అయితే కాదండి. ఈ యాప్లో నేను నేర్చుకున్నాను, నాకు నచ్చింది ఈ యాప్. నా అలాగే ఇంకా చాలామందికి ఈ యాప్ యూజ్ అవుతుందని నేను షేర్ చేస్తున్నాను. కేవలం 300 రూపీస్కే కోర్స్ అండి. 300 రూపీస్కి ఎవరు నేర్పిస్తున్నారండి? బయటికి వెళ్తే వేలు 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 పోసే నేర్చుకోవాలి కోర్సులు. 300 రూపీస్కి మీకు ఒక స్కిల్ వస్తుంది అంటే చూడండి మరి ఎంత చాలా తక్కువ ప్రైస్. మీరు స్కిల్ నేర్చుకుంటారు, మీ స్కిల్ డెవలప్ అవుతుంది. నెక్స్ట్ మీరు నేర్చుకున్న స్కిల్తో మీరు బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్స్ ఉంది, థ్రెడ్ బ్యాంగిల్స్ నేర్చుకున్నారంటే బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మెహందీ పెట్టి మీరు మనీ సంపాదించవచ్చు. చూడండి, ఇది ఫ్రీ gurukul app. Open చేయగానే ఇలా వస్తుంది. కింద ఆన్లైన్ క్లాసెస్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. My classes, మనం ఏ క్లాస్లో జాయిన్ అయ్యామో ఆ క్లాసెస్ అన్నీ ఇక్కడ వస్తాయి. ఆల్ క్లాసెస్, ఇందులో చూడండి అన్ని క్లాసెస్ ఉన్నాయి. Yoga, face yoga, Zumba workouts, Zumba cardio workouts, మహిళా ఆరోగ్య సమస్యలు, లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, ఇంకా టై అండ్ డై, పిచ్చివాయి పెయింటింగ్, మగ్గం వర్క్, ఇలా చాలాని ఇవన్నీ కోర్సెస్ ఉన్నాయండి. మీకు ఏ కోర్స్ కావాలంటే అందులో జాయిన్ అవ్వచ్చు. ఎవ్రీ మంత్ 25th నుంచి రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతాయండి. ఈ మంత్ అయితే 25th నుంచి 31st వరకు రిజిస్ట్రేషన్స్ ఓపెన్ ఉన్నాయి. తొందరగా రిజిస్టర్ అవ్వండి. మీకు ఏ కోర్స్ నేర్చుకోవాలని ఉందో అందులోకి వెళ్ళి రిజిస్టర్ అవ్వాలి. ఎలా రిజిస్టర్ అవ్వాలి ఏంటి అనేది మీకు ఓపెన్ చేయగానే ఒక వీడియో వస్తుంది, అది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.